సార్, ఇప్పుడు ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే వైసీపీ నుంచి బయటకు వచ్చిన కొంతమంది ఎమ్మెల్యేలు బాబు గారి సమక్షంలో టీడీపీలో చేరారు. టీడీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఈసారి అధికారంలోకి వచ్చేది మేమే అంటున్నారు. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, ప్రజలకు హామీలు ఇచ్చే పథకాలు ఇచ్చేది మేమే కాబట్టి మేమే అధికారంలోకి వస్తాం అంటున్నారు. ఒకవేళ ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎవరు వస్తే బాగుంటుంది? మనకు ఓటు లేదు అక్కడ, మనకి ఎందుకమ్మా వాళ్ళ మీద పెత్తనం? వాళ్ళ ప్రజలు వేసుకొని గెలిపించుకొని ఇక్కడ మనకు ఓటు ఉంది.
<laughs> అంటే వాళ్ళ పరిపాలన గురించి మనకు ఒక అవగాహన ఉంటది కదా సార్.
మనకెందుకు ఉంటుంది అవగాహన? మనం ఇక్కడ కూర్చొని ఎట్లా డిసైడ్ చేస్తాము? బట్ ఏదో మాట్లాడేది కానీ టీవీలు చూసి కానీ, లేకపోతే యూట్యూబ్లు చూసి కానీ, లేకపోతే మనం మనుషులను ఎవరినైనా కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి కానీ ఉంటుంది తప్ప మనకు పూర్తిగా అవగాహన ఉందనుకుని మనం మాట్లాడతాం కరెక్ట్గా తెలియని విషయాలు పర్టికులర్గా. అయితే ఇప్పుడు 23 మంది చేరారు అంతకుముందు, వాళ్ళు మంత్రులు కూడా అయ్యారు.
అవును.
ఎవరు? chandrababu naidu గారి పాలనలో వాళ్ళందరూ ఓడిపోయారు కదా, మెజారిటీ ఓడిపోయారు అప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ ఈయన 50 మందిని తీసుకుని వీళ్ళకి 50 మందికి టికెట్లు ఇస్తే మరి గెలుస్తారా? ఇవన్నీ చూడాలి. అంత ఈజీగా మా పార్టీలు మారిన వాళ్ళని పెట్టుకుని ఎలక్షన్లు చేద్దాం అనుకోవటం ఏ పార్టీకైనా మంచిది కాదు. అది కరెక్ట్ సిగ్నల్ వెళ్ళదు అవతల వాళ్ళకి. ఇప్పుడు 50 మందికి అక్కడ టికెట్ ఇవ్వలేదంటే వాళ్ళు ఏదో తప్పు చేసి ఉంటారో లేకపోతే ఏదో చేసి ఉంటారో వాళ్ళు ఇవ్వాల. వాళ్ళని తీసుకుని మళ్ళీ ఈయన పెట్టుకుంటే మళ్ళీ బ్యాగేజ్ మోసుకున్నట్టే కదా ఈయన. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదేమో, సో తెలియదు మరి. రేపు అంటే ఇస్తాడని కూడా నమ్మకం లేదు. వాళ్ళు చేరారు ఇస్తాడని, వీళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ ఇంకో పార్టీలో చేరతారు వాళ్ళు.
అంటే ఈయన పరిపాలన నచ్చే ఇంత వైసీపీలో ఉన్నారు, పార్టీలో గెలిచారు, మళ్ళీ ఎందుకు టీడీపీలోకి రావాల్సి వచ్చింది?
అక్కడ టికెట్ ఇవ్వట్లేదని వచ్చారు వాళ్ళు. టికెట్ ఇస్తే ఎందుకు వస్తారు వాళ్ళు?
ఒకవేళ వీళ్ళు టికెట్ ఇవ్వకపోతే?
అదే నేను అంటున్నా, ఇస్తే గెలుస్తారా, ఇవ్వకపోతే మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? అదే నేను అడుగుతాను. ఇవ్వకపోతే జనసేనకి వెళ్తారా? వాళ్ళు ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా చేస్తారా? ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎవళ్ళు ఇండిపెండెంట్గా చేసి గెలిచే శక్తి ఉన్న వాళ్ళు లేరు. ఇప్పుడు నాకు ఒక పార్టీలో ఉన్నాను, నేను ఆ పార్టీలో నాకు టికెట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్గా గెలిచే శక్తి నాకు ఉండాలి. ఇమీడియట్గా పక్క పార్టీకి జంపి అక్కడ టికెట్ అడుక్కుంటాను. ఇది చాలా దుర్మార్గమైన ఈ పద్ధతి. దీన్ని ఎట్లా అరికడతారో తెలియదు. అది అరికట్టకపోతే ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది రోజు రోజుకి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే అట్లీస్ట్ ఈ జంపింగ్ జాక్స్ అందరికీ జీవితంలో వాళ్ళు ఎలక్షన్ కంటెస్ట్ చేయకూడదు అనాలి. ఒక పార్టీలో ఎలక్ట్ అయ్యి, అంటే నేను నీకు ఓటేసాను నమ్మి వేసినాక నువ్వు వేరే పార్టీకి ఎట్లా వెళ్తావు? నేను అప్పుడు ఆ పార్టీకి వేసేవాడిని కదా, నేను నీకెందుకు వేసాను? నువ్వు ఆ పార్టీకి వెళ్ళావంటే ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చక నేను నీకు వేసాను. నీకు వేసినాక నిన్ను గెలిపించినాక నువ్వు పార్టీ మారిపోతానంటావు, నీకు ఏ హక్కు ఉంది? నైతికంగా నీకు హక్కు లేదు మారే హక్కు, కానీ మారుతున్నావు.
సో మారిన వాళ్ళని నా ఉద్దేశంలో రాజ్యాంగంలో మార్పులు చేసి డెఫినెట్గా వీళ్ళు జీవితాంతం ఏ పార్టీలోనూ ఉండకూడదు, ఏ ఎలక్షన్లో కంటెస్ట్ చేయకూడదు. ఉండొచ్చు, పార్టీలో ఉండొచ్చు, కానీ ఎలక్షన్లో కంటెస్ట్ చేయకూడదు అనే రూల్ వస్తే కానీ ఈ దేశం బాగుపడదు, వీళ్ళు బాగుపడరు.
మీ ఉద్దేశం ప్రకారం అట్లా వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
నా కోరిక.
కోరిక. ఓకే సార్, ఇప్పుడు వైసీపీ అంటే ఆంధ్ర ఎలక్షన్స్ గురించి, రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఒక టాక్ బాగా వినిపిస్తోంది. ఏంటది? రోజా గారికి టికెట్ ఇవ్వకపోవచ్చు అని. ఇప్పుడు వైసీపీలో 151 మంది ఎమ్మెల్యేలు ఉంటే 150 మంది ఒక సైడ్ ఉంటే రోజా గారు మాత్రం jagan గారి మీద ఈగ కూడా వాళ్ళనివ్వలేదు. మరి అలాంటిది jagan గవర్నమెంట్ ఈమెని పక్కన పెట్టేస్తుంది అంటారా?
అంటే రోజా గారు ఒక్కళ్ళే ఎందుకు, రోజా గారు, నాని గారు, ఇంకో నాని గారు, అమర్నాథ్ గారు, ఇట్లా చాలామంది ఉన్నారు, ఐదారుగురు, అంబటి రాంబాబు గారు, ఇట్లా చాలామంది మాట్లాడుతూనే ఉన్నారు.
అమర్నాథ్ గారు,
సో మాట్లాడిన వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా అంటే ఇప్పుడు వాళ్ళు ఇది ఇవన్నీ ఎంత కొత్త టెక్నాలజీ మారిపోయింది కదా, మా సర్వేలు చేస్తున్నాం, సర్వే చేసి గెలిచే వాళ్ళకి ఇస్తాం ఇటువంటి. మరి ఆ టెక్నాలజీలో ఈవిడ మరి గెలవదనుకున్నారేమో, సో గెలుస్తున్నాం. మన అన్ని పుకార్లే కదా, నిజాలు మనకు తెలియదు. నిజంగా అయితేనో సర్వే ఉండి ఉండొచ్చు, అబద్ధం అయితేనో ఆవిడకి ఇవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు.
రేపు ఆంధ్ర రాజకీయాల్లో చూసుకుంటే ప్రజలు అంటే మేము పథకాలు ఇస్తాము అన్న వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తారా, లేదు మేము అంటే టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే పథకాలతో పాటు మేము డెవలప్మెంట్ చేస్తాము అన్న బాబు గారికి పట్టం కడతారా? అంటే మీ అంచనా ప్రకారం ఎవరు ఎలా ఉంటారు?
అంటే ఏది డెవలప్మెంట్? ఇప్పుడు నాకు చాలా రోజుల నుంచి నేను నాకే ఇది ఒక పెద్ద ప్రశ్న. chandrababu naidu గారు నేనే డెవలప్మెంట్, నేను లేకపోతే డెవలప్మెంట్ లేదు అంటున్నారు. ఆయన ఏమన్నా అంటే నేను హైదరాబాద్ని డెవలప్ చేశాను అంటారు. మరి హైదరాబాద్లో పుట్టి పెరిగిన నేను, హైదరాబాద్ డెవలప్మెంట్ అసలు హైదరాబాద్ నిజాం ప్రభుత్వం అప్పటి నుంచి చూస్తాను. నిజాం ప్రభుత్వం కాదు కానీ సెపరేట్ తెలంగాణ ఉన్నప్పుడు 55లో ఉన్నప్పటి నుంచి మళ్ళీ కంబైన్డ్ ఆంధ్ర అయిన కాడి నుంచి చూస్తాను ఉన్నాను నేను. సో నాకు ఏం డెవలప్మెంట్ ఎలా జరిగిందో నాకు తెలుసు. ఇప్పుడు దాని మీద చర్చ పెడతాం అనవసరం. కానీ ఈయన ఏంటంటే ఎప్పుడు క్లెయిమ్ చేస్తానున్నారు, నేనే తీసుకొచ్చాను అని చెప్పి. ఆ డెవలప్మెంట్ మరి అక్కడ చేస్తారంటే మరి అక్కడ కూడా 5 years ఆయనకి టైం ఇచ్చారు. 5 years ఇచ్చినప్పుడు ఆయన డెవలప్మెంట్ చేసి పథకాలు, చాలా పథకాలు ఆయన కూడా పెట్టారు. మరి ఆయన కాదన్నారు, ఇప్పుడు మళ్ళీ చేస్తానంటున్నారు. అప్పుడు ఎలక్షన్లో అప్పుడు ఏమన్నారు, నన్ను నమ్మండి నేను మారిపోయానని చెప్పారు. అంటే ఆయన ఏదో తప్పులు చేసి ఉంటారని ఆయన ఉద్దేశం. బట్ ఇప్పుడు అట్లా అంటారులే, ఇప్పుడు నేను లేకపోతే మీకు నాశనం అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు, నేను బాగు చేస్తాను అంటున్నాడు. మరి అది నమ్ముతారా, లేకపోతే మీ బిడ్డ మంచి చేసి ఉంటే నాకు వేయండి అని ఆయన అంటున్నాడు. మరి ఆయన నమ్ముతారా, బిడ్డను నమ్ముతారా, గడ్డను నమ్ముతారా చూడాలి.
సార్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని జగనన్న ఆరోగ్యశ్రీ అని పెట్టారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసలు వీళ్ళు ఎవళ్ళు వీళ్ళ పేర్లు పెట్టుకుంటారు నాకు అర్థం కాదు. jagan అన్నది అని కాదు, చంద్రన్న కూడా చంద్రన్న అని పెట్టుకున్నాడు.
అంటే ఎవరి అధికారంలోకి వస్తే వాళ్ళ పేరు పెట్టు
అసలు ఎవళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళు పెట్టుకుని, ఎవళ్ళ సొమ్ము వీళ్ళు ఇంట్లోంచి సొమ్ము తీసి పెడితే ఏ పథకం అన్నా పెట్టుకోమనండి. ఇప్పుడు మనకి నంది అవార్డులప్పుడు మనం కొంతమంది డిపాజిట్ చేస్తారు. అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ తాతినేని ప్రకాష్ గారు అటువంటి వాళ్ళు కొన్ని పైసలు అక్కడ పెడితే దాని మీద వచ్చిన డబ్బులు తీసుకుని ఆ అవార్డులు వాళ్ళ పేరు మీద ఇస్తారు. అది వాళ్ళు ఇచ్చారు కాబట్టి. వీళ్ళు మనం ట్యాక్స్ కడితే మన డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పెట్టి వాళ్ళు వీళ్ళ పేరు పెట్టుకుంటారు. వీళ్ళ పేరు వీళ్ళ తండ్రుల పేరులో ఇంకోళ్ళ పేరులో పెట్టుకుంటారు. వీళ్ళకి ఏమి రైట్ ఉంది? ఆ మోడీ గారు అంతే, వ్యాక్సినేషన్ అప్పుడు మన అది మన కరోనా వచ్చినప్పుడు వ్యాక్సిన్ చేయించాం కదా, దాని మీద ఆయన ఫోటో పెట్టుకుంటే 700 రూపాయలు పెట్టి నేను వ్యాక్సిన్ చేయించుకుంటే 700 700 1500 పెట్టి నేను చేయించుకుంటే ఆయన బొమ్మ వేసుకుని ఇస్తాడు. ఆయనకేం సంబంధం నాకు అర్థం కాలేదు.
అంటే అది ఫ్రీకి ఇచ్చినట్ట లేకుంటే డబ్బులు పెట్టుకుని
పైసలు తీసుకున్నాడు కదమ్మా, నా పైసలు నాకు వాపసు ఇస్తే బొమ్మ తీసు, ఓకే. నాకు పైసలు తీసుకున్నాడు, నా దగ్గర డబ్బులు తీసుకుని ఆయన బొమ్మ ఎట్లా వేసుకుంటాడు? సో ఇవన్నీ నడుస్తున్నాయి. వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు, రోడ్లకు పెట్టుకుంటారు, విగ్రహాలు పెట్టేసుకుంటారు, ఇంకోటి విగ్రహం తీసేస్తారు. ఏమిటని అడిగేవాళ్ళు లేరు. చాలా తప్పు ఇది. ఈ పేర్లు మార్చడం అనేది, పేర్లు పెట్టుకోవటం అనేది. పథకం పెట్టండి, తప్పులేదు, తప్పు ప్రజలకు పనికొచ్చే పథకం ఏది పెట్టినా పర్లేదు. కానీ దాని పేర్లు పెడతాం ఎందుకు? పోనీ ఏదో పాత వాళ్ళ పేర్లు పెట్టారంటే కొంచెం అప్పుడెప్పుడో ఈ రాష్ట్రం కోసం దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళ పేర్లు పెట్టారంటే కొంతలో కొంత పర్లేదు. అసలు ఎందుకు పెట్టాలి? ఓ పలానా ఆరోగ్యశ్రీ అయిపోయింది కదా, ఆరోగ్యశ్రీ అనే పేరు కదా.
అంటే మా గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి
ఇప్పుడు రేపు గవర్నమెంట్ వచ్చినాక వేరే ఈయన పోయాడు అనుకో, ఆయన మళ్ళీ చంద్రన్న ఆరోగ్యశ్రీ అంటాడా? ఆరోగ్యశ్రీ అట్లాగే ఉంటుంది కదా. అంతకుముందు రాజీవ్ గాంధీ పేరు మీద ఏదో ఉండేది ఆరోగ్యశ్రీ. ఎందుకు అసలు ఆ పేర్లు ఎందుకు పెడతాం, ఎందుకు తీయటం? ఇది ఏది రైట్ కాదు. ఒరిజినల్ స్కీమ్ పెట్టుకోండి, మీరు ఎన్నైనా పెట్టుకోండి స్కీములు. స్కీములకు పేర్లు పెడతాం అనేది chandrababu గారు చేసినా, జగన్మోహన్ రెడ్డి గారు చేసినా, ఇంకో ఎవరు చేసినా కానీ తప్పే.
ఇప్పుడు వైసీపీ నుంచి కొంతమంది అంటే ఒక 30 మంది ఎమ్మెల్యేలు టీడీపీలోకి వెళ్ళాలని చూస్తున్నారు అనే టాక్ వినిపిస్తోంది. ఇట్లా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వెళ్ళారు లాస్ట్ ఇయర్, లాస్ట్ ఎలక్షన్ అప్పుడు కూడా 23 మంది వెళ్ళారు, 4 మంత్రులు అయ్యారు. తర్వాత అందరూ ఓడిపోయారు అనుకోండి మెజారిటీ. అట్లా ఇప్పుడు కూడా అంతే, వెళ్తే వెళ్తారు, ఇక్కడ టికెట్ ఇవ్వలేదని అక్కడ పోతారు, పోతే పోనీ.
అంటే ఒకవేళ వెళ్ళకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
ఎందుకు వెళ్లకుండా ఉండాలనుకోవాలి? పోయే వాళ్ళని బతిమాలుకోవటం ఎందుకు?
అంటే ప్రజెంట్ అధికారం అయితే ఉంది కదా సార్, అధికారంలో వాళ్ళ పార్టీ ఉంది కాబట్టి
ఎవరైనా ఉంది, ప్రజెంట్ ఉంది కాబట్టి వాళ్ళు వెళ్తున్నారంటే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు కదా. తుమ్మితే ఊడిపోయే ముక్కుని ఏం చేసుకుంటారు పెట్టుకుని? అది ఎప్పటికైనా ఊడిపోతుంది కదా, లేదా పట్టుకుని ఇట్లా పట్టుకుని తిరుగుతూ ఉంటారండి.
ఓకే. అసలు ఈ సర్వేల గురించి మాట్లాడితే ఈ సర్వేలు సీరియస్గా తీసుకోవచ్చు అంటారా? ఎందుకంటే ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీ అయినా కూడా టికెట్ ఇవ్వాలంటే సర్వేని చూసే ఇస్తున్నాయి. సో ఇది ఒకవేళ సర్వేలు రాంగ్ అయితే పరిస్థితి ఏంటి?
సర్వేలు ఎప్పుడు రాంగ్ అవుతాయి. నాకు తెలిసి మా chandrababu naidu గారు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో సర్వేలు చేయించే టికెట్లు ఇచ్చేవారు. మరి ఆయన పార్టీ ఓడిపోయింది కదా చాలాసార్లు. ఎట్లయినా ఎవరైనా సర్వేలు చేయించుకునే ఇస్తారు. అంటే కాన్స్టిట్యుయెన్సీలో దాన్ని చెక్ చేయించుకుని సర్వే చేయించి ఏమవుతుందంటే సర్వేలన్నింటిలో మేజర్గా మనకి అనుకూలంగా ఉన్నవాడు చెప్పేదే సర్వే అనుకుంటాం మనం. ఈ రాజకీయ నాయకులు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారైనా, chandrababu naidu గారైనా, ఇంకొకళ్ళైనా, కేసీఆర్ గారైనా, కేసీఆర్ గారు కూడా మనం సర్వే చేయించే ఇచ్చారు కదా అందరు గెలుస్తారని. ఎవరు ఎందుకు గెలవరు అనుకున్నారు, గెలవలేదు కదా. ఈ అంతా ఏంటంటే వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఇచ్చే సర్వేని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. నిజంగా సర్వేని ఎవరు నమ్మరు. ఇప్పుడు నిజంగా సర్వే చేయటం కూడా అంత సైంటిఫిక్ మెథడ్స్ చాలా తక్కువ ఉన్నాయి. కొంతమంది చేస్తున్నారు ఏదో లక్కీగా, కొన్ని చోట్ల కలుస్తుంది, కొన్ని చోట్ల కలవట్లేదు. బట్ సైంటిఫిక్గా ఇంతవరకు సరైన ప్రాసెస్ లేదు. అది ఒకవేళ ఉన్నా కానీ చాలా ఎక్స్పెన్సివ్ ప్రాసెస్ అది. అంత ఎక్స్పెన్సివ్ ప్రాసెస్ చేయాలి అవసరమా? నువ్వు మంచి పనులు చేస్తే ఆటోమేటిక్ గెలుస్తావు, ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు కదా.
మరి అలాంటప్పుడు సర్వేలు అవసరం అంటారు?
అవసరం లేదు, నాకు తెలిసి అవసరం లేదు. ఇప్పుడు అవసరం లేకపోతే మనలాంటి వాళ్ళ పని ఎక్కడ నడుస్తుంది? ఇప్పుడు కొన్ని వేల సోషల్ మీడియా ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానళ్ళు కానీ టీవీలు కానీ, వీటన్నిటికీ పని కావాలి కదా. పని కావాలంటే ఇటువంటివి ఉంటేనే కదా డిస్కషన్ నడుస్తుంది, ఉపాధి కల్పిస్తున్నాయి కదా. సో అటువంటి వాటిని మనం తిట్టకూడదు, ఎంకరేజ్.
<laughs> ఎంకరేజ్ చేస్తే మనకు పని వస్తుంది అంటారా?